వేదిక మీద ఉన్నటువంటి, హలో, ఈనాటి ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ ఈ యొక్క మరి సెలబ్రేషన్స్ ముఖ్య అతిథిగా వచ్చినటువంటి డాక్టర్ ప్రతిమారాజ్ గారికి నా యొక్క మరి ఆహ్వానాన్ని పలుకుతూ ఉంటున్నాను. అలాగే ఈరోజు గౌరవ అతిథులుగా వచ్చినటువంటి వినాయక్ చింతపల్లి గారికి కూడా ఆహ్వానం పలుకుతూ ఉంటున్నాను. వేదిక మీద అలంకరించినటువంటి మరి మా మిత్రులు కిరణ్ గారు కానీ, డాక్టర్ కార్తీక్, డాక్టర్ వేణుగోపాల్, మరి ఈ యొక్క యూనిట్ హెడ్, మీరందరూ కూడా వింటారు ఉన్నారు డాక్టర్ పిపి రెడ్డి గారి గురించి. సో వీరందరికీ కూడా మరి నేను welcome చెప్తూ రెండు విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఈరోజు మనకు కూడి వచ్చింది ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని మరి ఇందూర్ క్యాన్సర్ హాస్పిటల్లో మనం దీన్ని చేసుకుంటున్నాము. ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అనేక మంది మీరు ఇక్కడ కూడి వచ్చిన వాళ్ళు క్యాన్సర్ ని జయించి మీరు కూడి వచ్చినారు. ఈ యొక్క క్యాన్సర్ అంటేనే చాలా మంది భయపడుతూ ఉన్నటువంటి ఈ యొక్క పరిస్థితుల్లో ఈ యొక్క జబ్బుని మీరు ధైర్యంగా పోరాడి గెలిచి ఈ యొక్క జబ్బు నుంచి బయటపడటటువంటిది గొప్ప విషయం. కాబట్టి ఈరోజు క్యాన్సర్ విజేతల్ని మనం సన్మానించుకోవటం, వారి యొక్క స్ఫూర్తిని ఇతరులకి ఇవ్వడానికి మనం ఇక్కడ కూడి వచ్చున్నాం. సో ఇక ప్రపంచ క్యాన్సర్ దినం అనేది ఇతరులకి క్యాన్సర్ అంటే ఒక జీవితంలో ఇంతటితో అంతమైపోతుంది, ఏమి చేయలేము అనేటువంటి భయాన్ని తీసివేసి క్యాన్సర్ అనే జబ్బు కూడా మనం జయించగలము, ఈ జబ్బు రాకుండా చూసుకోగలము, ఈ జబ్బు వచ్చినంత మాత్రాన ఇక జీవితము అంతం కాదు అనేటువంటి ఒక విషయాన్ని తెలియపరచడానికి ప్రత్యేకంగా ఈ రోజు క్యాన్సర్ ని జయించిన వారిని మన మధ్యలో మనం చూస్తున్నాం. అనేక మంది ఇక్కడికి వచ్చి చక్కటి విషయాలు చెప్పారు. వారి యొక్క జీవిత అనుభవాలు, ఏ విధంగా వాళ్ళు భయంతో వచ్చారు, ఏ విధంగా ట్రీట్మెంట్ తీసుకున్నారు, మరి ఏ విధంగా వాళ్ళు నయమైంది వాళ్ళకి అనేది మనం విన్నాం. సో కనుక ఈ రోజు మీరు అందరూ కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి వాళ్ళని అభినందించి.
నా పేరు డాక్టర్ చిన్నబాబు సుంకవల్లి. నేను రోబోటిక్ క్యాన్సర్ సర్జన్ హైదరాబాద్లో. మరి గత 15 సంవత్సరాలుగా నిజామాబాద్లో ఇందూర్ క్యాన్సర్ హాస్పిటల్లో క్యాన్సర్ సేవలు అందిస్తూ ఉన్నాము. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే, ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా మరి క్యాన్సర్ విజేతలను సన్మానించడం అనేటువంటిది ఇక ఇందూర్ క్యాన్సర్ హాస్పిటల్లో జరిగింది. ఈరోజు ఎవరైతే క్యాన్సర్ బారిన పడి పూర్తిగా కోలుకుని వాళ్ళు జయించారో వాళ్ళని మనం సన్మానించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ యొక్క స్ఫూర్తి ఇతరులకు కూడా ఇచ్చినట్లయితే ధైర్యాన్ని, క్యాన్సర్ని మనం జయించవచ్చు, ఈ జబ్బు బారిన పడినా కూడా కంగారు పడవలసిన అవసరం లేదు అనేటువంటి ఒక మెసేజ్ని వీళ్ళు ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఇక మరి క్యాన్సర్ యొక్క వైద్యం అనేటువంటిది మన ఊర్లో మనకు అందుబాటులో ఇక నిజామాబాద్లో ఉండటం జరుగుతూ ఉంది. అత్యాధునికమైనటువంటి వైద్య పరికరాలతో మరి కొత్త టెక్నాలజీతో ఇక క్యాన్సర్ యొక్క ట్రీట్మెంట్ అనేటువంటిది ఇక్కడ ఇందూర్ క్యాన్సర్ హాస్పిటల్లో జరుగుతూ ఉంది. మరి ఇక్కడ ఈ సేవలు అందించడము, ఈ ప్రజలకు మరి వాళ్ళకి కావాల్సినటువంటి వైద్యాన్ని ఇవ్వడం అనేటువంటిది కూడా మాకెంతో భాగ్యంగా మేము భావిస్తున్నాము. సో క్యాన్సర్పై అవగాహన తీసుకురావడము, క్యాన్సర్ బారిన పడిన వారిని సరైన రీతిలో హైదరాబాదు లేక పెద్ద పట్టణాలు ఉండే ట్రీట్మెంట్ని మన ఊర్లో కూడా ఇవ్వడం అనేటువంటిది మా యొక్క ధ్యేయంగా మేము భావిస్తున్నాం. ఈరోజు మరి ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా క్యాన్సర్ని అరికట్టడానికి మనందరం కూడా చేతులు కలపాలని మనం చేస్తున్నాను. అవగాహన పెంచుదాం, కలిసికట్టుగా పనిచేస్తే ఈ జబ్బున బారిన పడకుండా సుమారుగా 60 నుంచి 70% వరకు కూడా మనం దాన్ని అరికట్టవచ్చు అనే విషయాన్ని మనం అందరూ కూడా చెప్పాలని కోరుతూ ఉన్నాను. ప్రత్యేకంగా ఇక మాధ్యమం ద్వారా నా యొక్క మనవి ఏంటంటే, గర్భాశయ ముఖద్వారపు క్యాన్సర్ని మన జీవితకాలంలో లేకుండా చూడవచ్చు. ఒక చిన్న టీకా తీసుకున్నట్టు ద్వారా ఈ యొక్క జబ్బు భవిష్యత్తులో రాకుండా ఉండేటువంటి ఆస్కారం ఉంది. కనుక ప్రజలందరూ కూడా దీని గురించి అడగండి, వైద్యులతో మాట్లాడండి. ఇక టీకాను అమ్మాయిలు ప్రత్యేకంగా 11 నుంచి 12 సంవత్సరాలు ఉన్న వయసులో ఉన్న అమ్మాయిలకు ఈ టీకా ఇప్పించినట్లయితే ఇక రెండవ మోస్ట్ కామన్ క్యాన్సర్ రొమ్ము క్యాన్సర్ తర్వాత గర్భాశయ ముఖద్వారపు క్యాన్సరే సర్వసాధారణంగా ఆడవాళ్ళు కనబడుతుంది. దాన్ని లేకుండా చేసే ఆస్కారం ఉంది. క్యాన్సర్ని తరిమి కొడదాం, మనందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. ఇదే మా యొక్క నినాదం. Thank you.
అంటే సార్, జనాలకు అవేర్నెస్ అనేది దాన్ని ఎలాంటి క్యాంప్స్ పెట్టి ఎలాంటి
ప్రజల్లో క్యాన్సర్ యొక్క అవగాహన తీసుకురావడానికి మేము గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ ద్వారా మరి మన యొక్క బ్రిడ్జ్ గ్యాప్ హాస్పిటల్స్, ఇందూర్ క్యాన్సర్ హాస్పిటల్లో గత 10 ఏళ్లుగా అనేక క్యాంపులు చేస్తూ ఉన్నాము. స్క్రీనింగ్ కోసం కూడా ముందశలో కనుగొంటే పూర్తిగా నయం చేయవచ్చు కాబట్టి మేము మొబైల్ స్క్రీనింగ్ బస్సుల ద్వారా గ్రామ గ్రామాలకు వెళ్ళి మన నిజామాబాద్ని క్యాన్సర్ రహిత జిల్లాగా చేయాలన్న ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాం. ఈ కార్యక్రమం ఇప్పటికే చాలా వరకు కూడా రిజల్ట్ ఇచ్చింది. రానున్న రోజుల్లో కూడా ఇంకా ఎక్కువగా ఈ పని మేము చేస్తాం.
మేజర్గా వాళ్ళ క్యాన్సర్ లక్షణాలు ఎలా ఉంటాయి? ఫస్ట్ వాళ్ళు ఏ రకంగా అంటే మీకు అప్రోచ్ కావాలి?
చాలాసార్లు క్యాన్సర్ లక్షణాలు ముందశలో తెలియవు. అంటే కొన్నిసార్లు నొప్పి లేదు కదా అని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళలో మరి క్యాన్సర్ ముదిరేక వాళ్ళు మా దగ్గరికి వస్తూ ఉంటారు. సో సర్వసాధారణంగా క్యాన్సర్ లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే మీకు సింపుల్గా చెప్పాలంటే మల మూత్ర విసర్జనలో ఇటీవల మార్పులు, అంటే 2-3 వారాల కన్నా ఎక్కువగా మార్పులు ఉన్నాయంటే వెంటనే మీరు డాక్టర్ని సంప్రదించండి. మూత్రంలో రక్తం పోవడము, మలంలో రక్తం పోవడము, లేకుంటే మోషన్ అవ్వటం లేదు, ఇది 2-3 వారాల కన్నా ఎక్కువగా ఉంటే నిర్లక్ష్యం చేయవద్దు. శరీరంలో ఏ భాగంలో అయినా కొత్తగా కణితి ఏర్పడింది, అది పెరుగుతూ ఉంది, నొప్పి లేకపోయినా కూడా నెగ్లెక్ట్ చేయకండి. మూడోదిగా మానని పుండు, మరి నోట్లో కానీ శరీరంలో ఎక్కడైనా కూడా మానని పుండు ఉంటే వెంటనే మీరు డాక్టర్ని సంప్రదించండి. అలాగే ఇటీవల బరువు తగ్గిపోయారు, ఇటీవల మీరు అన్నం తినలేకపోతున్నారు, మింగలేకపోతున్నారు అంటే అది క్యాన్సర్ లక్షణం అయి ఉండొచ్చు. ఇవన్నీ గుర్తుపెట్టుకోవడానికి కష్టము. ఏంటి అంటే మీ శరీరం మీతో మాట్లాడుతూ ఉంది, మీకు ఏదో తేడాగా అనిపిస్తుంది, మంచిగా లేదు, ఇది 2-3 వారాల కంటే ఎక్కువగా ఉంది అంటే మాత్రం డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఈ జబ్బు రాకుండా ఉండాలంటే జీవనశైలి మార్చుకోవాలి. జీవనశైలి అంటే పొగాకు త్రాగటము, పొగాకు కాల్చటము, అంత మాత్రమే కాదు మద్యపానం అధికంగా సేవించడం అనేది మానేయాలి. అలాగే ఊబకాయం అనేటువంటిది కూడా రిస్క్ ఫ్యాక్టర్ కనుక సమతుల్యమైన ఆహారం తీసుకుంటూ, ఆకుకూరలు ఎక్కువగా తీసుకుంటూ, మంచినీళ్ళు ఎక్కువగా త్రాగుతూ, మరి శారీరక వ్యాయామం చేస్తూ ఉన్నట్లయితే జబ్బులు రాకుండా చాలా వరకు మనం అరికట్టగలం. ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా తీసుకువెళ్ళాలనేటువంటిదే మా యొక్క ఉద్దేశం.